హాయ్ ఫ్రెండ్స్, గ్రామ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. మీరు కనుక నా యొక్క ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మరికొన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి గ్రామ వాలంటీర్ల ప్రక్రియ చాలా వినూత్నమైనదిగా కొనసాగుతూ ఉంది. లబ్ధిదారులకు వారి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలను అందించాలనేటటువంటి ఉద్దేశంతో జగన్ సర్కార్ గ్రామ వాలంటీర్ వ్యవస్థను శ్రీకారం చుట్టినటువంటి విషయం మనకు తెలుసు. అయితే తాజాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వాలంటీర్ల యొక్క గౌరవ వేతనాన్ని భారీగా పెంచేశారు. ఇప్పటి వరకు నెలకు 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తున్నటువంటి ఈ యొక్క వేతనం కాస్త 8,000 రూపాయలకు పెంచేటటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వీలైనంత త్వరగా గ్రామ వాలంటీర్ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ వారిని కలవనున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీనికి అమలును వీలైనంత త్వరగా జరగాలని ఆదేశాలు జారీ చేశారు. ఫ్రెండ్స్, మీరు గనక గమనించినట్లయితే 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తున్నటువంటి ఈ యొక్క వేతనం కాస్త 8,000 రూపాయలకు పెంచేటటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి గ్రామ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి మీరందరూ కూడా ఆ యొక్క విధి విధానాలన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించి, ఎందుకనంటే చాలామంది వాలంటీర్స్ మీద రూమర్స్ క్రియేట్ చేయడం, లేకపోతే ఇష్టం లేనటువంటి వారు కంప్లైంట్ చేయడం, లేదంటే రకరకాలుగా వాలంటీర్స్ మీద వివిధ రకాలైనటువంటి రూమర్స్ రావడం అయితే జరుగుతూ ఉంది. సో వాటన్నిటిని తట్టుకొని గ్రామ వార్డు వాలంటీర్గా మనందరము కూడా ఒక సేవా దృక్పథంతో ఈ కార్యక్రమాలు జరిపించుకుంటూ పోతూ ఉంటే ఫ్యూచర్లో చాలా అవకాశము మనకి ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, చాలామంది బాధపడుతున్నారు, 5,000 రూపాయల గౌరవ వేతనంతో మేము ఎలా పనిచేయాలి, మేము ఎలా గడుపుకోవాలని చాలామంది ఆలోచిస్తూ ఉన్నప్పటికీ జగన్ గారి ఆలోచన 8,000 రూపాయల గౌరవ వేతనము ఇవ్వాలన్నటువంటి ఆలోచన చాలా చాలా చెప్పుకోదగినటువంటి విషయము. కాబట్టి పోగొట్టుకోకుండా మీ పనులు మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఎవరికి కూడా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు నీతి నిజాయితీగా మీరు చేసుకుంటూ వెళ్తూ ఉన్నట్లయితే మీకు ఫ్యూచర్లో చక్కటి అవకాశాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన ప్రకారం ఆయన నడుస్తూ ఉన్నప్పటికీ మనము కూడా కొన్ని కొన్ని మంచి కార్యాలు చేస్తూ ఈ విధంగా వాలంటీర్స్గా కొనసాగితే ఫ్యూచర్లో మనకి చాలా అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సుగుణ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.